పల్సరు విత్ హెల్మెట్ ఉంది.
వాడు చూసిండు, వాడు లోపల పోయిన మనుషులు వాళ్ళు అటు పోయారు.
వాడు అక్కడ ఆపుకున్నాడు బండి.
నలుగురు ఉన్నారు కదా అటు. ఆ? నలుగురు.
తీసి పట్టుకున్నాడు. నలుగురు వాళ్ళే.
నలుగురు సార్. నంబర్ ప్లేట్లు కూడా లేవు సార్. వీడు కూడా బండి కొనుక్కొని పోయిండు సార్. నలుగురు ఉన్నారు సార్.
నీ చేతుల్లోనే ఉంది మొత్తం. బాబు. నీ చేతుల్లోనే ఉంది మొత్తం. బాబు.
ఇక గిది ఉంది చూసినావా? ఈ రౌండ్ కెమెరాలో ఏర్పడుతుంది. అంటే బైక్ ఇట్లా.
100%.
ఇదే షర్ట్, ఇదే షర్ట్, చెక్స్ చెక్స్ ఉన్నాయి.
100%.
అక్కడ పైసలు ఎక్కువ పెడతాను నేను అటు పక్క.
ఏ ఫోన్ మాట్లాడు.
నేను బ్యాంక్ వచ్చిన, డబ్బులు తీసుకున్నాము. పంటప్పు తీసుకొని బయటకు వచ్చినాము. అమౌంట్ 168,000 తీసుకొని బండ్లే కవర్లో పెట్టుకొని బేకరీ ముంగటికి వచ్చినాం. బేకరీ ముంగటికి వచ్చి మా పాప, మా కోడలు ఏడుతుందని ముంగటికి పోయినాం. ఒక కొన్నిచ్చే వరకు అందులో మళ్ళీ వెనకకి మరీ వచ్చే వరకు డబ్బులు తీసి వాళ్ళని తీసిరు అన్నట్టు. అక్కడ ఉండి మా తీసేసిరు మా పైసలు, డబ్బులు. అది అట్లా.
ఇక ఎప్పుడు అంటే కవర్లో పెట్టుకుని పోతాడు. ఇక వాళ్ళ అబ్జర్వర్లో ఉన్నారు.